అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం అనంతపురం రూరల్లోని ఆలమూరు గ్రామం వద్ద ఉన్న జగనన్న లేఅవుట్ను మంగళవారం మధ్యాహ్నం రెండున్నర గంటల సమయంలో సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు రాంభూపాల్, రాప్తాడు నియోజకవర్గానికి చెందిన సిపిఎం పార్టీ అనంతపురం రూరల్ మండల ప్రాంతీయ కార్యదర్శి రామాంజనేయులు, నాగార్జున తదితరులతో కలిసి ఆలమూరు జగనన్న లేఅవుట్ను రాంభూపాల్ పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు రాంభూపాల్ మీడియాతో మాట్లాడుతూ, గతంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అనంతపురం అర్బన్ మరియు రూరల్కు సంబంధించిన దాదాపు ఆరు వేల ఐదు వందల మందికి జగనన్న కాలనీలో ఇళ్ల పట్టాలను కేటాయించడం జరిగిందని, ప్రభుత్వం ఇచ్చే ఇంటి నిర్మాణానికి నగదు సరిపోదని లబ్ధిదారుల దగ్గర నుంచి కూడా ఒక్కొక్కరి దగ్గర నుంచి ముప్పై వేల రూపాయలు కాంట్రాక్టర్ వసూలు చేసుకొని ఆరు వేల ఐదు వందల ఇల్లు నిర్మాణం చేపట్టేందుకు కాంట్రాక్టర్ పనులు మొదలు పెట్టడం జరిగిందని, అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సదూర జగనన్న లేఅవుట్ నిర్మాణం చేపడుతున్న కాంట్రాక్టర్ పనులన్నీ ఎక్కడికక్కడ ఆపివేయడం జరిగిందని, ఇప్పటికైనా రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం జగనన్న లేఅవుట్ నిర్మాణంలో పనులన్నీ పూర్తి చేసి లబ్ధిదారులకు అప్పగించాలని, లేకుంటే పెద్ద ఎత్తున ఈ సమస్యపై పోరాటం చేసేందుకు కూడా వెనకాడబోమని సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు రాంభూపాల్ ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రాప్తాడు సిపిఎం పార్టీ నేతలు నాగార్జున్, రామాంజనేయులు, పోతులయ్య తదితరులు కూడా పాల్గొన్నారు.
ఈ లబ్ధిదారులకు ప్రభుత్వం ఇచ్చే సొమ్ము సరిపోదని చెప్పి ఒక్కొక్క వ్యక్తితో ముప్పై వేలకు పైగా కాంట్రాక్టర్లు తీసుకుని ఇల్లు కంప్లీట్ చేస్తామని కూడా చెప్పినట్టు ఇక్కడ చెప్తున్నారు. కానీ ఇప్పటివరకు ఆ ఇల్లు ఏవి కంప్లీట్ కాల. కారణం ఒకటి, సౌకర్యాలు కల్పించేదో దాంతో పాటుగా పట్టణానికి దగ్గరలో లేకుండా చాలా దూరంగా చేయడం, పనులు అసంపూర్తిగా మిగిలిపోవడం, ప్రాధాన్యత క్రమంలో మొదట కొన్ని వేల ఇల్లు పూర్తి చేసి తర్వాత రెండో దశలో కొన్ని ఇల్లు పూర్తి చేయడం కాకుండా అన్ని ఇళ్లకు శంకుస్థాపనలు చేయడం, అన్ని భూమి పూజలు చేయడం, అన్నింటిని ఒకేసారి ప్రారంభిస్తామని హడావుడి చేయడం, ఏది పని పూర్తి కాకుండా వదిలేయడం. గతంలో కూడా చూసినాం, తెలుగుదేశం ప్రభుత్వం గతంలో అధికారం ఉన్నప్పుడు టిడ్కో ఇళ్లను మన ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గర, అనంతపురానికి సమీపంలో జేఎన్టీ కాలేజ్ దగ్గర అక్కడ ఇల్లు కట్టారు, అవి నిరుపయోగమైనాయి. ఈరోజు లక్షల కోట్ల రూపాయలు ప్రభుత్వ సొమ్ము ఈ రకంగా వృధాగా అటు ప్రజలకు ఉపయోగపడలేదు, కాంట్రాక్టర్లకు లాభపడినారు, మధ్యలో ప్రజలు మాత్రం ఇల్లు లేని పేదలుగా నిలబడిపోయినారు. ఈరోజు టిడ్కో ఇళ్లలో అప్లై చేసుకున్న వాళ్ళకు ఆన్లైన్లో వాళ్ళ పేరుతో బ్యాంకు రుణం ఉంది, బ్యాంకు రుణాలు కట్టాలి, అక్కడేం ఇల్లే లేదు. ఇప్పుడు ఇది అంటే గవర్నమెంట్ సొమ్ము వృధా కావడం కాకుండా లబ్ధిదారుడు మరో ముప్పై వేలు ఎక్స్ట్రా కట్టుకొని ఇప్పుడు డబ్బులు పోగొట్టుకొని అప్పుల పాలైన పరిస్థితి ఉంది. కాబట్టి మేము ప్రభుత్వాన్ని అడుగుతాం, తక్షణం ఇండ్లు పూర్తి చేసి నిజమైన అర్హులందరికీ ఇవ్వాలి. లేకపోతే ఈ స్థలాల్లో పేదలు నిజంగా ఎవరైతే నిజమైన అర్హులు ఉన్నారో, నిజంగా వారికి ఇళ్ల స్థలాలు లేవో ఆ పేదలు వచ్చి ఈ స్థలాల్లో కాపురం చేయడానికి కూడా సిపిఎం ఏర్పాటు చేయాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో అనంతపూర్ రూరల్ మండలానికి సంబంధించినటువంటి ఆల్మూరు లేఅవుట్లో ఈరోజు గత ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి జగనన్న కాలనీకి సంబంధించి ఈ కాలనీలో సిపిఎం పార్టీగా పరిశీలన చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు చూస్తున్నాం, మొత్తం అన్ని కుటుంబాల్లో కూడా ఎక్కడే కానీ దాదాపు ఇక్కడ ఉన్నటువంటి రూరల్ అర్బన్కి సంబంధించినటువంటి ఆరు వేల ఐదు వందల ఇల్లు మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా రూరల్కి సంబంధించి రుద్రంపేట పంచాయతీకి సంబంధించి పదహైదు వందల ఇల్లు మంజూరు చేయడం జరిగింది. అయినా ఇంతవరకు ఇప్పుడు ఉన్నటువంటి ఇళ్లలో కనీసము పది పర్సెంట్ కూడా పూర్తి కానటువంటి పరిస్థితి చూస్తున్నాం. ఇక్కడే మెటీరియల్కి సంబంధించినట్టు కూడా ఐరన్ కూడా ఈరోజు తుప్పు పట్టిపోయింది. ప్రభుత్వం ఏమో గతంలో గత ప్రభుత్వం అనేక సార్లు దాదాపు ఇన్ని వేల ఇళ్ళు మేము ప్రారంభిస్తున్నామని చెప్పేసి డేట్లు మాత్రమే చెప్పినారు, కానీ ఇంతవరకు కూడా ఇల్లు ప్రారంభించలేదు. ఈరోజు కోట్ల రూపాయలు కూడా అప్పులు ప్రభుత్వ ధనమంతా కూడా ఈరోజు దుర్వి దుర్వినియోగం చేయడం జరిగింది. ఏ ఒక్క లబ్ధిదారునికి కూడా ఈరోజు ఇంటి పట్ట ఇల్లు పూర్తి అయినటువంటి పరిస్థితి లేదు. ఈరోజు గవర్నమెంట్ ప్రత్యేకంగా ఈ ప్రభుత్వంలోనైనా అప్లై చేసుకుందాం అనుకుంటే ఆల్రెడీ మీకు ఇల్లు ఉంది కదా అని చెప్పేసి ఆన్లైన్లో చూపించే పరిస్థితి ఉంది. అంటే గతంలో ఇచ్చినటువంటి ఇంటి స్థలము రాదు, ఇప్పుడు ఈ ప్రభుత్వంలో అప్లై చేసుకుందాం అనుకుంటే ఇప్పుడు కూడా ఆన్లైన్లో నమోదయ్యే పరిస్థితి లేదు. పూర్తిగా ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం అనే తేడా లేకుండా పూ ఈరోజు లబ్ధిదారులందరూ కూడా నష్టపోయే పరిస్థితి ఉంది. ఇప్పటికైనా గతం ఇచ్చినటువంటి ఇళ్ళన్నా పూర్తి చేయాలి, లేకుంటే అది పూర్తిగా క్యాన్సిల్ చేసి ఈరోజు ఎవరైతే నిజంగా లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకైనా ఆన్లైన్లో నమోదు చేసే విధంగా.